హాయ్ అండి, welcome to my channel. Summer అంటే ఎక్కువగా గుర్తొచ్చే ఏంటండి? పచ్చళ్ళు, vadiyalu. పచ్చళ్ళు అయితే అందరం కలిపేస్తారు కదండి, కొలతలు తెలిస్తే. ఈ vadiyalu కూడా కొలతలు తెలియాలండి పక్కాగా, లేదంటే కనుక ఆ vadiyalu అనేవి అంటుకుపోయి రాకుండా ఉండిపోతాయి. కొంతమందికి అయితే పగిలిపోయి రాకుండా ఉంటాయి. దీనికోసం అయితే ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి ఇప్పుడు చూసేయండి. దీనికోసం నేను 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ వడియాల్లో పిండి ఎంత బాగా ఉడికితే అంత బాగా అయితే pindi vadiyalu అనేవి వస్తాయండి. అలాగే దీనికోసం ముందుగా మనం ఏం ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం మసాలా పేస్ట్ అయితే చేసుకోవాలండి. దీనికోసం వచ్చేసి వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర మనం అందులో వేసి మిక్సీ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక డైరెక్ట్ వాటర్లో వేసుకున్నా పర్లేదండి. ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మీకు జీలకర్ర ఫ్లేవర్ ఇష్టం లేకపోతే కనుక వాము కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత వచ్చేసి మనమైతే పిండిని తీసుకోవాలండి. నేను వచ్చేసి 4 గ్లాసుల వాటర్కి గాను 2 గ్లాసుల పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసుల పిండిని అయితే తీసుకున్న తర్వాత మనం వీటిని వాటర్ అయితే పోసుకొని మెత్తగా అలాగే పల్చగా కలుపుకోవాలండి. కొంచెం అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేదంటే అది మనం ఇప్పుడు బొంబాయి చట్నీ చేస్తాం కదండి, ఎలా అయితే శనగపిండిని కలుపుకుంటామో అంత పలుచగా కాకుండా కొంచెం తిక్కగా కలుపుకోవాలి. ఇలా అయితే మొత్తం కలుపుకున్నానండి. నేనైతే ఉండలు లేకుండా మొత్తాన్ని అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా సమ్మర్లో vadiyalu చేసుకోవడం వల్ల పప్పు చేసుకున్నా, సాంబార్ చేసుకున్నా, లేదా ఏ కర్రీతో అయినా మనం తినబుద్ధి కాకపోయినా ఈ vadiyalu అనేవి బాగా ఉపయోగపడతాయండి. రోజు షాప్స్ దగ్గర అప్పడాల ప్యాకెట్లు తింటే బోర్ కొడుతుంది కదండి, ఇలా vadiyalu అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మన ఎసరు అయితే కాగిపోయిందండి. మీకు చెప్పడం మర్చిపోయిన విషయం ఏంటంటే అందులో saggubiyyam కూడా వేసుకున్నానండి. saggubiyyam కూడా కొంచెం ఉడకాలి. తర్వాత వచ్చేసి ఈ పిండిని కూడా ఇందులో వేసేసుకొని కాసేపు అయితే ఉడకనివ్వాలండి. పిండిని వేసేటప్పుడు మాత్రం ఇలా గరిటి కలుపుతూనే ఉండాలండి, లేదంటే చిక్కబడిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కాసేపు అయిన తర్వాత పిండి అయితే మనకి బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వెంటనే పెట్టేయాలండి vadiyalu అనేవి, లేదంటే పిండి అనేది చిక్కబడిపోతుంది. మరీ చిక్కబడిపోతే vadiyalu అయితే రావండి. నేను దీనికోసం vadiyalu పెట్టడం కోసం కొంతమంది పాలిథిన్ కవర్స్లో అయితే పెడతారండి. ఆ వేడికి పాలిథిన్లో ఉన్న కెమికల్స్ అనేవి వడియాల్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో అలా కాకుండా నేను కర్టెన్ ఉంటుంది కదండి, ఓల్డ్ కర్టెన్స్ అయితే తీసుకున్నాను. ఇది కాటన్ కదండి, ఫుల్గా సెమీ కాటన్ అనమాట. ఇదైతే నేను నీటిలో పెట్టి ఇలా అయితే నేల మీద పరుచుకున్నామండి. ఇలా అయితే vadiyalu అయితే వేసుకుంటున్నాను. మరీ పలుచగా వేస్తే రావండి, కొంచెం గరిటను అలా వేసి అలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూసినట్టు అయితే పెట్టుకుంటే కనుక vadiyalu అనేవి చాలా నీట్గా వస్తాయి. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.